హాయ్ అండి, నమస్తే. నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో ఇంటి దగ్గర మాత్రం నేను ఇంతకుముందు మునగ చెట్లు ఒక 6 మునగ చెట్లు పెట్టినండి. అందులో మాత్రం ఒక 2-3 చెట్లు అయితే మంచి విరగ్గాసినాయి. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు దాని కింద జీడి మామిడి చెట్టు ఉన్నదండి, దాని మీద నీడ పడుతుంది. అదేవిధంగా కొంతవరకు ఆ కాయల కొమ్మలు కూడా మనకు ఆ కాయలు ఇట్లా కిందికి వాళ్తాయి కదా మనకు మునక్కాయలు, ఆ మొత్తము ఆ జీడి మామిడి మీద ఉండేసరికి ఆ కాయలు కూడా కొంచెం వాటి పూత అనేది రాలిపోయినట్టు అనిపించి నాకు కొంచెం తీసేద్దామనే ఆలోచనతోనే వాళ్ళు అదేవిధంగా కొంతవరకు ఒకసారి ప్రూన్ చేద్దాం అనుకున్న చెట్టును సరే ఏదేమైనా కాయలు అయితే విపరీతంగా ఉన్నాయి, ఒకసారి తెంపి అది కొమ్మలు అనేది
ఇది మేలా ఫీమేలా? ఇది
అది ఫీమేల్ రా, ఫీమేల్.
ఇరిగిపోయినా పర్లేదు, నో ప్రాబ్లం, తీసేసి నేను అవసరం ఉంటే మళ్ళీ చెట్టు కిందికి కట్ చేసే
ఒకటి మేల్
అందుకే అనుకున్నా మా ఇంట్లో ఏడా లేడేదని.
ప్రయత్నం చేస్తా. దానివల్ల మనకు మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి కదా.
ఎంత పడ్డాయి వీటికి?
అంటే అవి మన ఫ్రెండ్ ఒక అతను అది ఏంటిది, ఆ తుట్టీలతో సహా ఇచ్చిన అన్నట్టు.
ఓకే అండి, కాయలు అయితే ఎవరికైనా నేను మా ఫ్రెండ్స్కి ఇచ్చే ప్రయత్నం చేస్తా.
ఫ్రీగానే దోస్తు కాబట్టి.
ఇక ఫ్రీ అంటే ఇక
ప్రస్తుతానికి వీటికి ఫుడ్ ఏం పెడుతున్నారు?
ఫుడ్ మన అరిటాకులు, అరటి పండ్లు, ఇగో ఈ నల్లాలం ఉన్నది చూసినావా?
అరటాకు, పళ్ళు,
ఇగో ఇది ఈ పచ్చ పూల బాపద్ది నల్లాలం, గడ్డి
కింద ఈ వీటికి సంబంధించిన గడ్డి కూడా ఉంటుంది.
ఫ్రూట్స్ ఇలా పెడతా. ఫ్రూట్స్ తింటాను ఏమన్నా?
ఫ్రూట్స్ తింటాయి,
తింటే.
తింటా ఫ్రూట్స్?
ఏ ఫ్రూట్స్ అయినా తింటాయి.
స్మెల్ బాగా గలీజ్ వస్తుంది.
గలీజ్ వస్తుంది,
అందుకోసమే కింద మనకు మట్టిలో పడుతుంది కాబట్టి ఏం కాదురా.
ఏం కాదు. ఇట్లా స్టాక్ ఉండద్దు.
ఇవి అవేనా?
గొత్తుకలు అవే దీని బాబాది.
అయితే వీటి మూత్రం గిట్లా మనకు ఏమైతే తెలుసా, ఎప్పుడైతే అటు బడలో పెంచినాం అనుకో ఇక గలీజ్ అయిపోతుంది. ఇక్కడ కాబట్టి ఆల్మోస్ట్ ఆ కింద మనకు వాటర్ వస్తుంటాయి కాబట్టి
ఇప్పుడు ఇది 100 కానీ
ఇప్పుడు ఇవి డే నైట్ ఇక్కడ మొత్తం కంప్లీట్ ఇక్కడ.
ఇక్కడ పైన ఎత్తుంది, దానికి చలి రాకుండా పైన ఇస్తాం అన్నట్టు.
ఆహా, ఇది నైట్లో కప్పేస్తుంది పైకి.
అట్లా
ఓకే, మంచిగా ఉన్నది. డేలా గాలి, నైట్లా అట్లా కప్పడం.
అట్లా.
వాడు చలిపెట్టకుండా వెచ్చదనానికి
కూడా రక్షణ బాగున్నది కుక్కలు.
పిల్లులకు ఛాయిస్
కుక్కలకు కూడా.
ఇటు ఎవరు వచ్చినా కానీ కథ
లేదు, కనీసం ఎలుకలు దొరకడానికి కూడా అవకాశం లేదు.
జాలి కదా,
మంచిగా ఉంది అది, మంచిగా ఉంటుంది.
పిల్లలు
అది వేసి
అంటే అదే చేస్తుంది అట దానిలో.
ఫీవర్ అయి ఎక్కువే దానికి
వన్ డేనే కలుస్తుంది అది, వన్ డే.
ఇప్పుడు దాకా నేను మధ్యలో గమనిస్తలేను.
నువ్వు చూస్తున్నావా? ఇది కాదా?
ఆహా,
ఇది కట్ పాయింట్ అనమాట వీడికి. అటు లేడీ ఇటు బాయ్.
అందుకే ఇప్పుడే వద్దాం అనుకుంటా.
ఇప్పుడు లేదు ఇక, ఒక్కసారి కలిసిందంటే దాన్ని ముట్టుకోదు ఇక.
దాని రేటు ఒకటి రెండు
ఓ 5-6 పెడితే అంట.
ఐదారు. నాకు మేము ఒకసారి పెంచలేరా?
నువ్వు పెంచినాను
విజేంద్ర పెంచిండు స్టార్టింగ్లో.
అవును,
విజేంద్ర పెంచిండు. విజేంద్ర పెంచితే ఇక గిట్టనే యాస్ట్ వచ్చి మా ఇంకా నుండి ఏ ఇక ఎంతో కొంత తీసుకుపోయి కూర అంటే భాస్కర్ గాడు అందరం దంచినాం, బుక్కినాం. భాస్కర్ గారు ఇంట్లో తిత్తి తీస్తారు దీన్ని. వచ్చిండ్రు ఒకరు వండిండ్రు, బాగున్నది. ఈడ ఎరువు కూడా చెట్ల పోసుకో.
ఫుల్ టైట్ అన్నట్టు అది ఇక.
అదే
అది కట్ చేయొచ్చు,
అదే అన్న, దీన్ని తెంపి మక్కేస్తావా?
లోడ్ ఎక్కువై జాలి
నార్మల్
ఏ మక్కేయాలి
ఎవరు కట్ చేస్తారా?
దీన్ని తీసి మళ్ళీ మక్కేస్తావా?
మక్కేయాలి, అట్లనే ఉంచితే అది పలిగిపోతుంది.
ఇది ఏది వీడికి గడతలు ఎక్కువ కడతావా?
అక్కడ చెట్టుకు
ఇప్పుడు దీన్ని తింటే మీద దీన్ని
తినొచ్చురా, మంచిది.
కుక్కలు తినద్దు, సగం
ఒక్క తినదంటే ఓ 10 మందికి అలా దీన్ని చిన్నదాన్ని
కొద్దిగా ఓవర్లాగా ఉంటుంది కదా.
కొంచెం ఓవర్ ఉంటుంది.
ఒకరు ఉంటుంది, ఒకరు పులుపు కొంచెం తీపి,
కత్తం కోయాలా లేకపోతే చాక్తం కోయాలనా లేకపోతే అట్లా నమ్ముకుని తినొచ్చునా?
పళ్ళతో నవిలితే సరిపోతుంది.
కట్టెకోత మిషన్కి వేయాలి. కట్టెకోత మిషన్కి వేస్తే మంచిగా. ఇవి ఎలా పండించారు మీరు?
వాటికి మీరు అసలు మీరు ఏం వేసిండ్రు?
దాదాపు ఒరిజినల్ దేశవాళి ఇది. ఇవైతే
ఇవి అక్కడ కొనుక్కొచ్చినాయి కానీ మనకు టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
ఎట్లా మంచిగా వచ్చినాయా?
మస్తు రేటు.
ఫుల్ కాస్ట్ ఇది.
ఇది చాలా కాస్ట్ ఉంటుంది. ఇది కాల్చి కూడా నేను వీడియో కూడా పెట్టిన ఒకసారి.
సరే వీటిని కొట్టినావా సరే కాసినాక ఇట్లా కొట్టినా వీటిని చేసినావు కదా, ఇట్లా కొట్టినావు కదా, రాకపోతే
అదే
కొడతారు మరి.
రాలే అదే కొట్టినావు కదా వీటిని ఆ పలిక లెక్కన కొట్టాలి కదా.
మా పలికాయలు ఎక్కడ కొట్టాలి. 10 రోజులు 15 రోజులు అయితే మాకు క్యార.
అంటే ఇప్పుడు ఇది అరటి పండ్లు ఇవన్నీ
మన మేకలు దానిలో తోలినాం కదా, రాపిడాయి అవి పొట్టు తిన్నాయి
అరే రాపిడి అయ్యి
పొట్టు చేసరికి
అన్నట్టు.
పొట్టు తినడం పోగా మళ్ళా ఈ దీని టాయిలెట్ దీన్ని కూడా ఓవర్
అది కథం
హీట్ అంతే.
హీటు వల్ల కూడా దానికి హెవీ డోస్ అయ్యే వరకు కూడా చచ్చిపోతాయి.
అదే ఎఫెక్ట్. సపోటా చెట్టు కాయలు కూడా ఉంటాయి దానికి.
అరే ఇది వందలలోనే ఉంటాయి, ఇది వందలలోనే ఉంటాయి, లెక్క పెట్టి రాదు కదా దీని ముచ్చట.
అది
ఇది బాగా వచ్చింది ఇక్కడ కూడా.
పైకి బాగా వచ్చింది, పైకి బాగా పెరిగింది.
ఇది మన ఉగాది ముందు 10 రోజుల ముందు కట్ చేస్తా.
చెయ్యి ఇలాచీలు అవి చెట్టు అదే రావాలి, ఇంకా వస్తాయి, టైం పడుతుంది.
మరి
కాకపోతే ఎందుకో మరి పువ్వు వస్తుంది కానీ కాయలు లేవు
ఒకసారి మరి ఇది దాదాపు 2 సంవత్సరాలు అవుతుందిగా, ఎక్కువ అవుతుంది.
ఎక్కువ.
మరి ఒకసారి తెలుసుకో దీని డేట్ ఆఫ్ బర్త్ అన్నీ తెలుసుకొని ఎప్పటి వరకు ఉంటుంది, అవుతుందా కాదా.
జ్యోతిష్యం చూపించాలి ఇక.
పుట్టిన ఎప్పుడు చేయాలి ఏం కదా, 5 సంవత్సరం అయిపోయి లోపు 7 సంవత్సరం అయిపోయినా చేయాలని చెప్పి తెలుసుకో ఫస్ట్ దీన్ని
మరి ఎందుకంటే ఇప్పుడు దీంతో యూజ్ కానప్పుడు ఆ స్థలం అంతా వేస్ట్ అయిపోతుంది కదా,
అట్లా.
అంతే అంతే.
దానికి బదులు ఇంకో చెట్టు పెట్టుకోవచ్చు.
గుంజుకో, మొత్తం గుంజుకో. దాని మీద పువ్వు అలా కొడుతుందని అగో.
ఓ పక్క అన్ని కాయలే.
ఇంకోటి అక్కడ అది కూడా గుంజు.
కొరివి బాగానే ఉన్నారు.
మనం జాగ్రత్త, దాని పువ్వు కొంచెం ఊపకు. ఏ కురిసి వల్లనే సురేష్ పైన ఓ ఉండొచ్చు కదా, అది నువ్వు ఊపుతా అంటే కదా చూడు తుట్టే మీద పడ్డాయి అనుకో.
అయ్యో దూరం కొత్త పట్టుకుని చాలా
ఏ మీద పడతారా, నెత్తి మీద పడతారా? లేరా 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 లేరా.
ఎంత పరుగుదాడు కూడా ఎక్కుతాయి. పోద్దాడు పోయి పరుగుదాడు పోద్దాన్ని వెళ్ళింది.
వాడు అందులోకి దూసుకోపోయినప్పుడే అనుకున్నా నేను.
నేను అనుకున్నాను కానీ గిన్నిగానం పడతాను అనుకున్నా.
కానీ ముదిరిన ఏం చేయాలంటే మంచిగా 2 ఇంచులు 2 ఇంచులు నార తీసి మంచిగా కట్ చేసుకొని ఫ్రై అంతే, నూనె వేసి అన్నీ అలా వేసి ఉప్పు కారం చల్లుకొని డైరెక్ట్ తినొచ్చు.
ఓ అన్న కొద్దిగా ఆగాలి అవి.
అదే.
అంతేనా?
కొంచెం ఆగు,
ఆగుదాం ఆగుదాం
కొద్దిగా ఆగాలి,
పైకి వెళ్ళిపోవాలి.
కదా.
ఇక్కడ అవే ఉన్నాయి. ఈ టైపులో తినాలి ఇక. ఇంకా మక్క పెట్టద్దు.
అదే కింద తినాలి. దుర్ర పండితే కూడా అది తినబుద్ధి కాదు.
మళ్ళీ తినారా?
ఇక కింద
నీకు వానికి వీనికి సంపద గానికి నాకు
ఐదా? 5 పాలు
వస్తుందిరా. ఒకదానికి ముదిరినవి కాకుండా కరెక్ట్ సిస్టమేటిక్గా వస్తుంది అన్నట్టు.
దానికే కొద్దిగా
తీసుకో చిన్ని.
తీసుకో, పట్టు తీసుకో, చాలా తీసుకో.
ఏవైతే
ఇప్పుడు ఆడ ఎవరితో సంబంధం లేదు, తెంపుకోవచ్చు ఎవరన్నా.
బాగా ముదిరినాయి దానిలో వేసి ఇంకా వేరే దీనిలో
మరి వెళ్ళేయాలి నేను ఇది
చిన్న తీసుకో.
నా
ఇక్కడ
నేను లేదు ఏంది
అందులో మంచి సన్నగా మంచిగా ఉన్నాయి మన దగ్గర.
సంపద వాడి లెక్కనే.
వాని లెక్కనే ఉన్నాయి. అంతే ఇంకే
అంతే సరిపోతాయి ఫుల్.
చాలా మస్తు. చాలా
సపరేట్ పప్పు కాకుండా సపరేట్ వండుకోవచ్చు అయితే
హైలైట్.
వండుకోసారి పప్పుచాలకు మంచిగా ఉంటాయిరా.
మంచిగా ఉంటాయి.
టమాటాతో కూడా ఉండొచ్చు, బాగుంటుంది.
అదే వండుతారట కానీ
ఓకే రైట్. విడలేని బంధం మాది. అందులో సారంగపాణి చాలా thanks మీకు.
ఆగాలి, తాకి తాగుతాను నేను.
కొడితే పులిపాట్ల బయట పడాలి ఇక.
పూలే కట్టలు కట్టలు.
పూలే అది చాలా కాస్ట్ అది. ఇప్పుడు ఆ చెట్టు ఒక్క చెట్టుకు 1000 రూపాయలు ఉంటుంది అది.
అవునవును
ఎంత
1000 రూపాయలు.
ఓకే అండి, ఇది
ఒక చెట్టు?
ఆ చిన్న మొక్కకు 200, చిన్న మొక్కకు.
ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు అన్ని చెట్లకు 1000 రూపాయలు. డిఫరెంట్ ఉంటాయి అవి.
హైలైట్. Pani thank you.
ఎడన్నా?